కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గర పెట్టేశాను. కానీ ఒకటి అడగాలనుకుంటున్నాను అందరికీ, ఏంటి అనుకుంటున్నారా, నాకు తెలియని విషయం ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం కలశాం పెడతాం కొబ్బరికాయ, ఎందుకు కొడతారు, ఏ కారణం చేతన? నాకైతే కొంచెం కామెంట్లో కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది కొన్ని కొన్ని విషయాలు. Good morning, welcome back to Dharma Creations navya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ శనివారం బుజ్జిగడికి అయితే స్కూల్కి దిగబెట్టడానికి రెడీ చేస్తాను. అది ఏమీ అల్లరి చేయకుండా చక్కగా బయలుదేరిపోయాడు. ఇంకా ఇంకా పూజ సామాన్లు తీయలేదు, ఎందుకంటే ఈడు జాస్లో పడిపోయాను, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఇంకా అవ్వాలి. Good morning, welcome back to Dharma Creations navya. ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బుజ్జిగడైతే తయారైపోయాడు స్కూల్కి. అల్లరి చేయలేదు, నేను సెలవు సెలవు కదా అని అల్లరి చేస్తాడు కదా అనుకుని చేయలేదు. అయితే రెడీ అయిపోయాడు, స్కూల్కి పంపించడమే. స్కూల్కి వెళ్ళిపోయాడు చక్కగా. నేను అక్కడికి పది నిమిషాలు పదిహేను నిమిషాలు మొత్తం అంటే ఆగేసి పని స్టార్ట్ చేసాను. ఎందుకంటే మగవాళ్ళు కానీ ఎవరైనా బయటకు వెళ్ళవలసింది కానీ వెంటనే క్లీనింగ్ అయితే చేయకూడదు. అందుగురించి ఇప్పుడు క్లీన్ చేస్తే ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా నీట్గా జడ వేసుకుని, జడ అంటే ఏం లేదు, చిన్నది చిన్న పొనిటే టైప్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దేవుడి సామాన్లు మొత్తం క్లీన్ చేయాలి. తీయడానికి మనసు రావట్లేదు, ఎందుకంటే నేను అంతా హడావిడిగా చేసుకుని సరదా సరదాగా అనిపించింది. ఇప్పుడు తీస్తుంటే బోర్డ్ అయిపోద్ది ఏటో నా ఇల్లు అనిపించినట్టు మనసు అంతా కొంచెం బాధగా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే తీసిస్తాను. తీసి ఇంకా ఏవేవో గంగలో కలపాలి. చెరువు ఉంది కదా మాకు, పెద్ద చెరువు ఒకటి చిన్న చెరువు ఉంది నడవ దగ్గర. అవి తీసుకొని మొత్తం వచ్చేసి చూడండి లాస్ట్ మళ్ళీ వచ్చే సంవత్సరమే ఇదంతా చూడగలుస్తాము. అందుగురించి చక్కగా చూడండి నా దేవుడు ఎలాగుందో చెప్పండి. కలసం తీసి కానీ బోర్డుగా అయిపోయింది. ఇప్పుడు అన్ని తీసి అక్కడ ఒకటైతే పెట్టేయాలి. పైన కూడా పూలు నిన్నటివన్నీ తీసేయాలి. నిన్న ఒక దగ్గర ఇచ్చిన చీర. ఇప్పుడు వెండి సామాన్లన్నీ నీటికి ఇత్తడివన్నీ తోమేసుకుంటాను. గాజులు అన్నీ సపరేట్ సపరేట్ పెట్టుకున్నాను. దీపం అయితే పెట్టేసాను నీట్గా. ఫోటో కింద కింద ఉండేది కదా, అది పైన పెట్టేసాను. పువ్వులు దాంట్లో తీబుద్ధి వేయలేదండి. ఏమైనా అనకన్నా బ్యాడ్ కామెంట్స్ అయితే దయచేసి ఇవ్వకండి, నాకు తీబుద్ధి వేయలేదు. సాయంత్రం తీద్దాంలే లేకపోతే రేపేం తీద్దాంలే అని ఊరుకుని పోయాను. కొద్దిగా బాగున్నాయి కదా అనేసి ఉద్దేశంకి. ఇదిగోండి మా ఆయన అయితే ఇడ్లీ తెచ్చారు, ఇదైతే తినేస్తాను ఇప్పుడు. తినేసిన తర్వాత మిగతా పనులను చూసుకుంటాను. ఇది అయిపోయింది. టీ చేసుకుందామని వెళ్ళాను పొయ్యి దగ్గరికి, ఎందుకో ఇష్టపడలేదు చేసుకోవడానికి. మా ఆయన కొబ్బరి నీళ్ళు తెచ్చారు బాటిల్తో, సగం తాగేసాను నేనే. పైన ఉంటే కింద వరకు. ఇప్పుడు ఇది తాగేస్తే బెటర్ కదా, కొంచెం వేడిగా ఉంది నాకు కూడా. మొన్నటి వరకు బాగాలేదని చెప్పిన కళ్ళు అతుక్కుపోవడం, పొగలు అదే కన్ను నుంచి వేడి రావడం, ఒళ్ళు వేడెక్కిపోవడం అలాగే ఉంటుంది కదా, కొద్దిగా ఇది తాగితే బెటర్ అనేది తెచ్చారు. ఇప్పుడు తాగేస్తాను. అది ఇప్పుడైతే చెప్పాను కదా కొబ్బరి నీళ్ళు తాగుతానని, మత్తు పట్టేసింది నాకైతే నిద్ర. అంటే కొంచెం పులిహోరలు ప్రసాదాలు నేను అన్నీ తిన్నాను కదా, కొంచెం వేడి వెళ్ళిపేసినట్టుగా అయిపోయింది. అందుగురించి ఇలా పడుకుని పోయాను. కరెక్ట్గా కొంచెం ఎటో కొంచెం సౌండ్ వస్తుంది, ఆ కడుపు ఆకలి సౌండ్ లాగా. లేచిపోయాను తినేద్దామనేసి. పెరుగన్నం ఉందండి, చిన్న గిన్నెలో వేసుకొని పెరుగన్నం తర్వాత ఏమో నిన్న పలదానికి ఇచ్చారు పై ఆవిడ రెండు అరటిపళ్ళు, అదే తాంబూలం కింద ఇచ్చారు. నా ఫేవరెట్ అరటిపళ్ళు కాదు, మా ఆయన చూసి రెండు తినేస్తారు, తినలేను మ్యాక్సిమం తినేస్తాను నేను భయంకి నేను తినేస్తున్నాను రెండును. ఇప్పుడే తినేస్తున్నాను. ఎంత అవుతుందంటే రెండు పావు అవుతుంది. ఇంకా కాసేపు ఆగాక బుజ్జిగాడు ఒక మూడున్నరకు మూడుకో నాలుగుకో వచ్చేస్తాడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను తినేస్తాను. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇదిగోండి స్కూల్ నుంచి అయితే బుజ్జిగాడు వచ్చాడు. రాగానే డ్రెస్ చేంజ్ చేసుకొని బాత్రూమ్కి వెళ్తాను అన్నాడు స్నానానికి. ఆటోమేటిక్గా ఆడే సబ్బు రాసుకుంటాను, నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఆడైతే బుక్స్ తీసాడు, రెండు బుక్స్. ఇదేమో నర్సరీలోని బుక్. ఏంటమ్మది క్యారెటా రాస్తాను అన్నాడు. సర్లే రాయడమే కావాలి మనకు, చదవడమే కావాలి కదనేసి ఇక్కడ స్కెచ్ పెన్లు పెన్సిళ్ళు అన్నీ ఇక్కడ ఉంచాను ఈ డొక్కులో. ఇదో బుక్ తీసాడు, ఇదో బుక్ తీసాడు రాసుకోవడానికి. బుజ్జిగాడైతే సగం హోంవర్క్ రాసి పడుకుని పోయాడు. పడుకునే ఒకేసి అని చెప్పి అలాగా ఆదివారం సెలవు, తర్వాత సోమవారం రాఖీ పండుగ అదో సెలవు, ఇది రాస్తాడులే అనేసి నేను ఊరుకుని పోయాను. ఇప్పుడు సంధ్యాదీపం అయితే పెట్టేసుకున్నాను. ఇది పట్టుకున్నాను దేనికి అనుకుంటున్నారా? కొబ్బరికాయ కొట్టడానికి. పొద్దున నిన్న పూజ చేసాం కదా, ఆ కొబ్బరికాయ కలసానికి పెట్టిన కొబ్బరికాయ కొట్టాలంటే నాకైతే తెలియదండి, నిజంగానే నిజంగా తెలియదు. అందుగురించి పై ఆవిడకి అడిగేసి కొట్టాలా లేదని అడిగేసి ఇప్పుడు కొడుతున్నాను నేనైతే. ముందు కింద పెట్టాను కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడి దగ్గర పెట్టేసాను. కానీ ఒకటి అడగాలనుకుంటున్నాను అందరికీ, ఏంటి అనుకుంటున్నారా? నాకు తెలియని విషయం ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం కలశాంగం పెడతాం కొబ్బరికాయ, ఎందుకు కొడతారు, ఏ కారణం చేతన? నాకైతే కొంచెం కామెంట్లో కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలనిపిస్తుంది, దేవుడి విషయం అంటే తెలుసుకోవాలనిపిస్తుంది. ఎందుకు కొడతారు, దానివల్ల ఏంటి ఉపయోగాలు అని నాకు తెలుసుకోవాలని ఉంది. దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే పడుకొని లేచిపోయాడు. బలవంతంగా లేపి లేపితే ఆరున్నరకు లేసాడు. అలాగ లేచి టీవీ దగ్గర కూర్చుడిపోయాడు. మొత్తం మనం అంతకుమించి ఇంకేం చేయలేము. అలాగా అయిపోయిన తర్వాత కాసేపు ఆడుకున్నాడు, కాసేపు బిస్కెట్లు తిన్నాడు, కాసేపు పిండి చక్కెర తిన్నాడు. అనుకోవచ్చు ఏమి వీడియో తెస్తే తప్పులేదా అనొచ్చు, ఈ రొటీన్గా అనిపిస్తుంది కదా, మేము ఉద్దేశించి నేను తీయలేదండి. తర్వాత పొద్దున్న తెచ్చిన ఇడ్లీ ఉండిపోయింది, ఒక ఐదు ఇడ్లీలు చపాతీ ఉంది. మా ఆయనకు ఫోన్ చేసిన ఇలా ఉంది పలానా పలానా ఉంది ఏం చేయాలంటే ఇంకేం చేస్తాం అవే తినేద్దాం అన్నం వండదులే అనేసారు. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఒక్కరోజు తగ్గింది కదా మనకి శ్రమ అనేది. ఏపింది వేరు, దానికి అన్నంకి కూర చారు అన్నీ ఉంటేనే తినాలనిపిస్తుంది. అదనేది శ్రమ తగ్గిందిలే అనుకుని ఊరుకుంటాను. మరి కూర ఏంటంటే కుర్మ కూర ఏదో కొనేసారు. కూర ఎట్లేదు ఎట్టినవి ఉల్లిపాయలు ఎట్లేవంటే లేవండి, బొంబాయి చట్నీ చేస్తాను అనుకున్నాను కానీ అంటే సర్లే కుర్మ కూర తెచ్చేస్తానులే అన్నారు. వచ్చినప్పుడు లేట్ అవుతుంది కదా అనేసి అన్నారు. అందు గురించి ఆర్డర్ చేస్తాడు స్విగ్గీలోనే, చక్కగా తెస్తారు. తినేసాం మేమిద్దరం తిన్నాం. బుజ్జిగాడికి రెండు చపాతీలు, నేను ఒక ఐదు ఇడ్లీలు తినేసాను, సరిపోయింది. మా ఆయన వచ్చాక చపాతీలు వేపేసి పెట్టేస్తాము.
మా ఆయన అయితే ఇంకా రాలేదు, పది అయిపోతుంది. బుజ్జిగడికి ఇందాకైతే హోంవర్క్ హిందీ రాశాడు, పడుకుని పోయాడు మధ్యలో అని చెప్పాను కదా. తర్వాత ఏమో ఇంగ్లీష్ రాయించాను, ఇప్పుడే రాయించాను. వీడియో తీస్తే రాయడేమో ఇది పో చిరాకు అయిపోతాడని తీయలేదు నేను. అయితే వచ్చేసారి చపాతీలు అయిపోయాను వేడి వేడిది. ఆ కుర్మా కూరతో తినేసారు చక్క పన్నీర్ కుర్మా కూర చాలా బాగుంది. చపాతీలు వేపేసాను, నేను రెండు తిన్నాను తిన్నాను ఇడ్లీ తిన్నాను కానీ నాకు తినాలని మనసు అంత లాగిందని తినేసాను. బుజ్జిగడితే కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అలా నాన్నైతే చిన్న ముక్క కేక్ తెచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నాడు చూడండి ఆ కేక్ తినగానే. పోలే ఇలా హ్యాపీ. పాలు కూడా అచ్చిపెట్టి రెడీ దించాను, పాలు చల్లగవుతున్నాయి. మధ్యలో ఎప్పుడైనా అడిగితే ఇవ్వచ్చు అనే ఉద్దేశానికి. ఇదండి వ్లాగ్. మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటుంది మీ Navya. Bye, good night. Rhyme ఒకటి ఉంటుందండి బుక్లోనే, ఈ ఎల్కేజీ బుక్లోనే, ఇంజిన్ ఇంజిన్ నెంబర్ నైన్ అది. ఒక్క లైనే చెప్తాడు, మిగతాది చెప్పడు, రాదు, నోరు తిరగదు. చెప్తాడు కానీ మనకు అర్థం కాదు, ఆ ఒక్క లైనే అర్థమవుతుంది నాకు. ఇంకా బాయ్, గుడ్ నైట్.